Life transforming education expert గీతాచార్య lion doctor Yadlapalli Mohan Rao గారు స్వార్థ bharathi ఎస్పీఎల్జీ ట్రస్ట్ పేరుతో ఇప్పటి వరకు మూడు వేల ఐదు వందలకు పైగా సెమినార్లను నిర్వహించడమే కాకుండా లక్షలాది కిలోమీటర్లు స్వంత ఖర్చుతో ప్రయాణం చేసి సత్యశోధన, శక్తి సాధనతో తరిస్తున్న ధన్యజీవి. వీరు స్వతహాగా ఇంజనీర్ అయిన స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ విభాగంలో భారతదేశంలోనే అత్యుత్తమ అవార్డును రాష్ట్రపతి చేతుల మీదుగా తీసుకున్నారు. ప్రస్తుతం ఈసీఐఎల్లో నిర్వహిస్తున్న సర్వీస్ గ్రూప్ ఆఫ్ కంపెనీస్కు చైర్మన్గా వ్యవహరిస్తున్న bhagavadgeetha జ్ఞానసారాన్ని ప్రతి ఒక్కరికి అందించాలనే మహత్తర ఆదర్శంతో బద్ధ కంకణులై ప్రయాణిస్తున్నారు.
ఈ మహాసభకు విచ్చేసినటువంటి మహనీయులకు, సోదర సోదరీమణులకు సాదరమైనటువంటి ఆహ్వానము, నమస్కారము. ప్రపంచంలోనే ఇది మొట్టమొదటి అవధానమని ఎందుకంటున్నామంటే, గీతకు సంబంధించినటువంటి అవధానాలు చెదురు మదురుగా అక్కడ అక్కడ జరుగుతూ ఉన్నది. కానీ ఇది ఒక వ్యవస్థీకృతమైనటువంటి పద్ధతిలో వెల్ స్ట్రక్చర్డ్ ఫామ్ ఏర్పాటు కావటం ఈ హైదరాబాద్ మహానగరంలో త్యాగరాయ గాన మండపంలో మిత్రులు పూజ్యులు డాక్టర్ యడ్లపల్లి మోహన్ రావు గారి చేత నిర్వహింపబడుతూ ఉన్నది.
విద్యార్థులు, ఉపాధ్యాయుల కొరకు ప్రముఖ రచయిత శ్రీ యడ్లవల్లి మోహనరావు రచించిన సత్యశోధన శక్తి సాధన పుస్తక ఆవిష్కరణ కార్యక్రమం సత్యసాయి నిగమాగంలో ఘనంగా జరిగింది. ఈ వేడుకకు ముఖ్య అతిథులుగా హైకోర్టు ప్రధాన న్యాయమూర్తులు హాజరయ్యారు. అనంతరం రచయిత మోహనరావు పుస్తకం యొక్క విశిష్టతను వివరించారు.
ఆత్మన్యూనతకు మూలం ఏంటి, జ్ఞానానికి మూలం ఏంటి, ప్రేమకు మూలం ఏంటి అనే విడివిడిగా అనేక రకాలుగా సృజనాత్మక శక్తి, అనంతమైన జ్ఞాపక శక్తి నీలోనే ఉన్నదని మన పెద్దవాళ్ళు చెప్పినప్పుడు దాన్ని ఎందుకు అనుభవించలేకపోతున్నాం? ఏ భయాలు బాధల వల్ల ఈ ఎన్ని శక్తులు పోతున్నాయి, ఆ భయాలు బాధలు ఎక్కడి నుంచి వస్తున్నాయి, వాటిని ఎలా తొలగించుకోవాలని కూడా ప్రతిదీ కూడా చాలా ఎవరికి వాళ్ళుగా తెలుసుకునేటట్టు చేసే ప్రయత్నం జరుగుతూ జరిగింది.
ఇది ఆరంభం మాత్రమే. మోహన్ రావు గారు గీతాచార్య గీతావధానిగా మారినటువంటి ఈ నేపథ్యం అద్భుతంగా సాగాలని చెప్పని ఆశిస్తూ ఇప్పుడు తెలుగు బుక్ ఆఫ్ రికార్డ్స్ వాళ్ళు వారి వారి పుస్తకంలో ఇది ప్రకటించేందుకు సమాయత్తమయ్యారు. వారికి ఇస్తున్నాం.
శ్రీ గురుభ్యో నమః. ఈరోజు తెలుగు బుక్ ఆఫ్ రికార్డ్స్ తరపున నేను ఇక్కడికి రావడం జరిగింది. ఇంతటి మహద్భాగ్యాన్ని నాకు ఆ భగవంతుడు వారి ద్వారా ప్రసాదించారు. ఒకసారి అవధాన సింహం శ్రీ యడవల్లి మోహన్ రావు గారి గారికి ఒకసారి అందరూ కూడా కర్తానందాలతో ఆమోదించవలసిందిగా కోరుతున్నాం. ఇంతటి మహాయజ్ఞాన్ని సంపూర్ణంగా పూర్తి చేసినటువంటి యడవల్లి మోహన్ రావు గారికి తెలుగు బుక్ ఆఫ్ రికార్డ్స్ ప్రతినిధిగా చేతులెత్తి నమస్కరిస్తున్నాను. అలాగే ఒక తెలుగు విద్యార్థిగా శిరస్సు వంచి ఆయనకి పాదాలకు నమస్కరిస్తున్నాను.